ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ మాజీ సీఎం KCR ఊహించని అదృష్టం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీళ్ళు తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. ఎలాంటి అదృష్టం ఏంటని చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సర్పంచ్ ఎలక్షన్లో మూడో విడత కంప్లీట్ కావడం జరిగింది. సో నేను అడిగితే ఈరోజు సాయంత్రం ఐదు గంటల వరకు ఎన్నికలకు సంబంధించి ఏదైతే ఎన్నికల కోడ్ కూడా ముగిసిందనమాట. అయితే తెలంగాణ రాష్ట్రంలో గతంలో బీఆర్ఎస్ పార్టీ ఓటమికి కాంగ్రెస్ పార్టీ గెలుపు కూడా గ్రామ స్థాయిలో ఓటర్ పర్సంటేజే కారణమైంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు బుధవారంతో ముగిశాయి. మొత్తం ముప్పై ఒకటి జిల్లాలో పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడు పంచాయతీ సర్పంచ్ పదవులకు మూడు విడతల్లో పోటీకి సంబంధించి ఇందులో ఎక్కువగా దాదాపుగా ఏడు వేల పది స్థానాలు కాంగ్రెస్ విజయం సాధించింది. మూడు వేల ఐదు వందల రెండు బీఆర్ఎస్ గెలుపొంది. అయితే ఇక్కడ వచ్చేసి కాంగ్రెస్ సంబంధించి ఏడు వేల స్థానాలు అంటే అనుకుంటే ఇక్కడ మూడు వేల ఐదు వందలు బీఆర్ఎస్ స్థానాలకు సంబంధించి గెలుపొందింది. అంటే ఇంత డిఫరెన్స్ మ్యాక్సిమం ఇప్పుడు, ఎందుకంటే రెండు సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కదా, ఇన్ని స్థానాలు కూడా వస్తాయని చెప్పేసి బీఆర్ఎస్ ఎక్స్పెక్ట్ చేయలేదట. సో దీంతో బీఆర్ఎస్ సంబంధించి మొదటి విడతలు వచ్చేసి అంతంత మాత్రమే చూసిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత పటిష్టంగా దీంట్లో భాగంగా అందరికీ ఆదేశాలు ఇవ్వడం, ఇవన్నీ కూడా గతంలో కేసీఆర్ సైతం రంగంలోకి దిగినట్టు తెలుస్తుంది. మొత్తానికి బీఆర్ఎస్ సంబంధించి గ్రామ స్థాయి క్యాడరు బీఆర్ఎస్ పార్టీకి ఊపిరి పోసారన్న విధంగా చెప్తున్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ సంబంధించి అంటే ఎంపీ ఎలక్షన్ గెలవడం ఈజీ, కానీ సర్పంచ్ ఎలక్షన్లు గెలవడం కూడా చాలా కష్టం అని చెప్పేసి కేటీఆర్ వ్యాఖ్యానించడం. ఇప్పుడు బీజేపీ సంబంధించి ఆ మూడో ప్లేస్లో కంటే తక్కువ అంటే ఆరు వందల ఎనభై ఎనిమిది స్థానాలు పొందగా ఇతరులు పదిహేను వందల ఐదు స్థానాలు గెలిచారనమాట. సర్పంచ్ ఎన్నికలు జయకేతనం ఎగరవేశారు. అయినప్పటికీ కూడా ఇటీవల కాలంలో బీజేపీ సంబంధించి మోదీ మోదీ గారు వచ్చినప్పుడు ఎప్పుడు క్యాడర్ ఇక గ్రామ స్థాయిలో ఎప్పుడు ఈ రకంగా ఉంటుంది, ఎప్పుడు అధికారంలోకి రాబోతుంది అనే విధంగా మొత్తానికి బలపరిచే విధంగా మీరంతా కూడా మొత్తానికి పార్టీని అధికారంలో తెచ్చే విధంగా చర్యలు తీసుకోవాలనే విధంగా క్లాస్ అనేది ఇచ్చేనట్టు తెలుస్తుంది. మొత్తానికి ఇక కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒకటి అంటే మొదటి రెండు విడతలకు సంబంధించి దాదాపుగా యాభై శాతం స్థానాలు గెలిచినట్లు, మూడో స్థానంలో ఆధిక్యాన్ని కొనసాగించినట్లు. ఇక ఇది అంటే ఇవన్నీ చూసినట్లయితే కేసీఆర్కు ఊహించని విధంగా అదృష్టం వచ్చిందని చెప్తున్నారు. ఎందుకంటే రంగంలోకి దిగారు. ఇప్పుడు ఇటీవల కాలంలో ముఖ్యంగా పది మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరడం, తర్వాత స్పీకర్ ఈ నిర్ణయం సంబంధించి తీసుకోవడం, ఇవన్నీ కూడా ఒకంత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ సంబంధించి ఇక ఈ నెల ఇరవై ఇరవై రెండులో మరోసారి ఎలక్షన్ సంబంధించి దానిపైన కావచ్చు, దిశానిర్దేశం కావచ్చు. ఇక ఇరవై రెండు తారీఖున గ్రామ సర్పంచ్ ఏదైతే పదవి బాధ్యతలు స్వీకరించబోతున్నారు. సో మొత్తం మీద ఇవన్నీ కూడా రాజకీయంగా హాట్ టాపిక్గా మారిందంటున్నారు నిపుణులు.